గృహానికి సంబంధించి ముఖ్యమైన వాస్తు నియమాలు. Welcome to my channel Million Telugu quotes. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇతరుల ఇళ్లలోని వాడకం నీరు మన ఇంటి ఆవరణంలోకి ప్రవేశించడం మంచిది కాదు. వీలైనంత వరకు రెండు లేదా మూడు పటాలను మాత్రమే పూజగదిలో ఉంచాలి. అంతేకాని స్నేహితులు, బంధువులు ఇచ్చిన దేవుళ్ళ ఫోటోలతో పూజా మందిరాన్ని నింపడం మంచిది కాదు. గృహం ముందు కానీ ఖాళీ స్థలం ముందు కానీ వాయువ్యను మెరక కలిగి ఉన్నట్లయితే వంశవృద్ధి, ఐశ్వర్యము, సకల సుఖాలు కలుగుతాయి. పూజగదికి ఎప్పుడూ రెండు తలుపులు ఉండేలా చూడాలని, ఈ గదికి తప్పనిసరిగా గడప ఉండాలని వాస్తు నిపుణులు అంటున్నారు. పడక గదిలో ఓ మూలను పూజకు కేటాయిస్తే వెంటనే అక్కడ నుంచి మార్చాలి. పూజ కోసం కేటాయించిన ప్రాంతం శుద్ధిగా ఉండేలా చూసుకోవాలి. స్తంభ ప్రతిష్ఠ చేయడానికి సోమ, బుధ, గురు, శుక్రవారాలు ఉత్తమం. తూర్పు, ఈశాన్య దశలో పొడవైన వృక్షాలు ఉంటే ప్రతికూల ప్రభావం చూపుతాయి. పత్తి, తాటి చెట్టు ఇంటి ఆవరణంలో ఉంటే అశుభం. కుండీలో పెంచుతున్న మొక్కలను ఇంటికి ఉత్తర, తూర్పు దిక్కులలోని గోడలపై ఉంచరాదు. పశ్చిమ ప్రహరీ గోడకు అత్యవసరం అనుకుంటే తప్ప గోర్లు ఉంచరాదు. ఆగ్నేయాన వంటగది ఉండాలి. లేత ఎరుపు, నారింజ, గులాబీ రంగులు సూచించే కలర్స్ వేస్తే మంచిది. ఇంటిని చిన్న చీపురు శనీశ్వరుని ఆయుధం. అందుచేత గోడకు హానించ హానించేటప్పుడు చీపురు హ్యాండిల్ పైకి మాత్రమే పెట్టి ఉంచడం శుభకరం. గృహం లోపల ప్రతిధ్వనులు కలగరాదు. అది గృహంలోని నివసించు వారికి ఆయుదాయ క్షీణత. ఫిష్ అక్వేరియం ఇంటిలోని చెడును బయటకు పంపించి నిర్మలమైన వాతావరణం కలిగించేందుకు సహాయపడుతుంది. మనీ ప్లాంట్ ఇంట్లో ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ మొక్క అదృష్టాన్ని ఇస్తుందని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. మనీ ప్లాంట్ని కిటికీలు, తలుపులు, మెట్లు మూలల్లో వేలాడతీయండి. ఇవి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేస్తాయి. ఒక గృహాన్ని భాగాలుగా విభజించి ఉంచుకోక ఎవరికి వారే గృహ నిర్మాణం చేసుకోవడం అందరికీ శ్రేష్టం. దక్షిణ దిశలో సింహద్వారమునకు ఎదురుగా నిలువ విధి ఉన్న ఇబ్బందులు తప్పవు. కూరగాయల మొక్కలని ఈశాన్య దిశలో కాకుండా ఇంటి ఆవరణలో ఎక్కడైనా పెంచుకోవచ్చు. ఇంటి ఆవరణలో తూర్పు దిశలో రావి చెట్టు, పడమరలో మర్రి చెట్టు, ఉత్తరంలో మేడి చెట్టు, దక్షిణంలో జువ్వి చెట్టును పెంచరాదు. ఇంట్లో ఎప్పుడూ తూర్పు ముఖంగానే వంట చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన పురాణాల్లో దాగి ఉన్న విషయాలు ఇంకా అందరికీ చేరువయ్యేలా చేరడానికి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.